క్షమించండి, క్షమించండి, క్షమించండి నాయనా, క్షమించండి, క్షమించండి. నీ గొప్ప వెలుగు దయచేయండి, నీ ఆశ్చర్యకర వెలుగు దయచేయండి. చీకటి తొలగించండి ప్రభువా, చీకటి తొలగించండి ప్రభువా, చీకటి తొలగించండి. నీ కృప దయచేయండి, నీ కృప దయచేయండి, నీ కృప దయచేయండి, కృప దయచేయండి. బలమైన కార్యాలు చేయండి, ఆశ్చర్య కార్యాలు చేయండి, అద్భుత కార్యాలు చేయండి. యేసయ్యా, యేసయ్యా, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. నీ గొప్ప వెలుగు స్థిరపరచండి, బలపరచండి. అనేక చోట్లకు నడిపించండి, అనేక స్థలాలకు నడిపించండి. బలమైన పాత్రగా వాడుకోనండి, బలమైన పాత్రగా వాడుకోనండి ప్రభువా. ఈ బలం ఉన్నంత కాలం, ఈ ఆరోగ్యం ఉన్నంత కాలం, ఈ జీవం ఉన్నంత కాలం వాడుకోనండి ప్రభు, వాడుకోనండి ప్రభు. వాడుకోనండి. డాడీ, వాడుకోనండి ప్రభువా. నీ పరిచర్యలో వాడుకోనండి, నీ పాత్రగా వాడుకోనండి, నీ దాసుడుగా వాడుకోనండి. నీ మాటలు నా నోట నుంచండి, నీకు సాక్షిగా నిలబెట్టుకురండి. దయాళుడా, కనికర సంపన్నుడా, తల్లి మరుచిన నేను మరువనని వాగ్దానం చేసిన యేసయ్యా, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తానని వాగ్దానం చేసిన తండ్రి, నీ ప్రేమ గొప్పదయ్యా, నీ ప్రేమ గొప్పది. శాశ్వతమైన ప్రేమ, స్థిరమైన ప్రేమ. క్షమించు, అవిధేయతలు క్షమించు, దోషాలు క్షమించు. నేను కల్వరి కృప పరిచర్య దీవించండి, కల్వరి కృప పరిచర్య అభివృద్ధిపరచండి అయ్యా అయ్యా అయ్యా. ప్రతి నెల 17వ తారీఖు జరుగుతున్న సంపూర్ణ ప్రార్థనకు అనేకులు నడిపించండి అయ్యా. ఆ ఊర్లో జమ్మవరం బోడాడలో ప్రజలు మారాలి, అన్యులు మారాలి, త్రాగుబోతులు మారాలి, తిరుగుబోతులు మారాలి, దొంగలు మారాలి, అబద్ధికులు మారాలి, ప్రార్థనకు వచ్చుచున్న వారు మారాలి ప్రభువా. వారి మనసులు మార్చండి, వారి వ్యత నొప్పులు మార్చండి, కార్యములు జరిగించండి, కార్యములు జరిగించండి. నీ మీద ఆనుకొని ఉన్నాను ప్రభు, నీ అందు విశ్వాసం ఉంచున్నాను. నీవే నా సర్వమని. దాటిపోకయ్యా, ఈ దీనుడను దాటిపోకు, ఈ దాసుడను దాటిపోకు, ప్రార్థన దాటిపోకు, సహవాసాన్ని దాటిపోకు, కుటుంబాన్ని దాటిపోకు. నీ కృప నీ కనుదృష్టి ఉంచండి, నీ కనికరం నీ దయ ఉంచండి, ఆత్మకార్యాలు జరిగించండి. నీ నామానికి మహిమ ఘనత ప్రభావం తీసుకుని కృప చూపమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ మీద ఆధారపడి నీ యందు నమ్మిక ఉంచి ఈ ప్రాంతంలో నీ పరిచర్య చేస్తుండగా వాడుకో ప్రభు, వాడుకో ప్రభు. ప్రతి చోట సాక్షిగా వాడుకో ప్రభు. నీ సత్యవాక్యాన్ని ప్రకటించే దాసుడిగా వాడుకోనండి ప్రభు, వాడుకోనండి, వాడుకోనండి, వాడుకోనండి ప్రభువా. అయ్యా వాడుకోనండి, కార్యం జరిగించండి, కృప తెచ్చండి, ఆత్మకార్యం.